హలో వ్యూవర్స్, నేను Shailaja. Welcome to me Shailaja vlogs. ఈరోజు మన రెసిపీ ఎంతో టేస్టీగా అలాగే చాలా జ్యూసీగా కొంచెం క్రిస్పీగా ఉండే స్వీట్ని ప్రిపేర్ చేసుకుందాము. రెసిపీలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా పాన్ తీసుకొని దానిలో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి బాగా కరిగిన తరువాత ఇలా పానంతా స్ప్రెడ్ చేసుకొని దీనిలో అరకప్పు సూజీ రవ్వ, అదేనండి ఉప్మా చేసుకుంటాం కదా ఆ రవ్వని, సన్నగా ఉండాలి. కొంచెం లావుగా ఉన్నట్లయితే మిక్సీ వేసి తీసుకోండి. దాన్ని ఒక అరకప్పు వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఈ రవ్వని కంటిన్యూస్గా కదుపుతూ వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. మనం వేసుకున్న నెయ్యి రవ్వ మొత్తము చక్కగా స్ప్రెడ్ అవుతుంది. ఇలా రవ్వ వేయించుకోవడం వల్ల మనకు స్వీట్కి మంచి టెక్స్చరు అండ్ మంచి టేస్ట్ కూడా వస్తుంది. రవ్వ వేగిన తరువాత మంచి అరోమా వస్తుంది. ఆ టైంలో మనము ఒక కప్పు పాలు తీసుకొని కొద్ది కొద్దిగా పోసుకుంటూ సిమ్లో ఉంచి మాత్రమే కదుపుకోవాలి. ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. ఇక్కడ నేను కాచి చల్లార్చిన పాలు తీసుకున్నానండి. అరకప్పు రవ్వకు కప్పు పాలు క్వాంటిటీ. వీటిని ఇక్కడ చూపిస్తున్నట్లు మ్యాష్ చేస్తూ కలుపుకోవాలి. రెండు మూడు నిమిషాలకి ఇది గట్టిపడుతుంది. అప్పటి వరకు దీన్ని మ్యాష్ చేస్తూ ఉండలు కట్టకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలి. దీనిలో అర టీ స్పూను యాలకుల పొడి కూడా వేసి అది కూడా మిక్స్ అయ్యే వరకు కలుపుకొని ఇలా దగ్గరకు వచ్చిన తరువాత మూత పెట్టి క్లోజ్ చేసి పక్కన ఉంచుకోవాలి ఆరే వరకు. వేరొక గిన్నె తీసుకొని దానిలో ఒక కప్పు పంచదార, అదే కప్పుతో నీళ్లు క్వాంటిటీ తీసుకొని దీన్ని పాకం ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా పంచదార మొత్తం కరిగే వరకు కరిగించుకోవాలి. ఈ పంచదార కరిగిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ దీనిని మరిగించుకుంటే సరిపోతుంది, పాకం రావాల్సిన అవసరం లేదండి. దీనిలో ఫ్లేవర్ కోసము ఒక అర టేబుల్ స్పూను యాలకుల పొడి వేసుకొని మరిగించుకొని మూత పెట్టి పక్కన ఉంచుకోవాలి, పాకం ఆరిపోకుండా. వేరొక ప్లేట్ తీసుకొని గోరువెచ్చగా ఉన్న రవ్వ మిశ్రమాన్ని దానిలో వేసుకొని ఇలా పిసుకుతూ కలపాలి. ఎంత బాగా మసాజ్ చేస్తే అంత గుల్లగా వస్తాయి మన స్వీటు. గుల్లగా రావడం వల్ల పాకం కూడా చక్కగా పీల్చుకుంటుంది. మీకు ఎంత వీలైతే అంత ఇలా ప్రెస్ చేస్తూ సాఫ్ట్ డవ్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఒకవేళ మీకు చేతికి అంటుకుంటున్నట్లయితే కొద్దిగా నెయ్యి వేసుకొని కూడా ఇలా ప్రెస్ చేసుకోండి.
మనం ప్రిపేర్ చేసుకున్న పిండిలో నుంచి కొద్దిగా పిండి తీసుకొని ఇలా రౌండ్ బాల్ లాగా ప్రిపేర్ చేసుకొని మనము వీటిని ఏ షేప్లోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే నేను ఇక్కడ ఫోర్క్తో డిజైన్ ఇస్తున్నాను. ఇలా అన్నిటినీ ప్రిపేర్ చేసి పక్కన ఉంచుకోవాలి, ఆరిపోకుండా మూత పెట్టి. మీరు కూడా మీకు నచ్చిన డిజైన్తో ప్రిపేర్ చేసుకోండి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తరువాత ఒక బాణల్ని పెట్టి నూనె కొద్దిగా వేడైన తరువాత అన్నిటినీ ఒక్కొక్కటి ఒక్కటిగా నూనెలోకి డ్రాప్ చేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో కానీ లేదా లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి కుక్ చేస్తే త్వరగా పైన కలర్ వచ్చేస్తాయి, లోపల మాత్రం ఉడకవని గుర్తుపెట్టుకోండి. ఇలా నూనెలో వేసుకున్న వాటిని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకొని వేరే ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. వేడివేడి వాటిని పాకంలో వేయొద్దండి, పాకం సరిగా పీల్చుకోదు. ఇప్పుడు పాకం మీద మూతని నీళ్లు పాకంలో పడకుండా తీసి పక్కన పెట్టుకోండి. మనం వేయించి పక్కన ఉంచుకున్నవి ఐదు నిమిషాలు ఆరిన తరువాత తీసి పాకంలో వేసుకోవాలి. ఈ పాకంలో ఒక ట్వంటీ మినిట్స్ వరకు నాననివ్వాలి. అప్పుడే పాకము లోపలి వరకు పీల్చి చాలా జ్యూసీగా, పైన కొంచెం క్రిస్పీగా, చాలా టేస్టీగా ఉంటాయండి. ఇరవై నిమిషాల తర్వాత వీటిని తీస్తే ఇలా ఉంటాయండి. లోపల వరకు పాకం పీల్చుకొని చాలా జ్యూసీ జ్యూసీగా, పైన కొంచెం క్రిస్పీగా, చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా నచ్చిందో మాకు కమెంట్ చేయండి. Thanks for watching.